తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకునైతే దాదాపు సిక్స్టీ పర్సెంట్ కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలవడం జరిగింది. అయితే సీఎం సొంత నియోజకవర్గంలో కోడంగల్ నియోజకవర్గంలో దాదాపు ఎనభై పర్సెంట్ కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలవడం జరిగింది. సో ఇవన్నీ విషయాలపై మనతో మాట్లాడడానికి నారాయణపేట జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ వార్ల విజయ్ కుమార్ గారు మనతో ఉన్నారు. వారితో మరిన్ని విషయాలు పంచుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కోడంగల్ నియోజకవర్గం కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, మంచి భారీ స్థాయిలో గెలవడం జరిగింది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు. ఏం చెప్తారు
మన ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి, వారి సొంత నియోజకవర్గం కొడంగల్ కాబట్టి మరి ఇక్కడ seventy five to eighty percent sarpanch స్థానాలను కూడా కైవసం చేసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే ఏమైందంటే ఈ యొక్క గ్రామీణ ప్రాంతాలకు గతంలో సర్పంచ్లకు బిల్లులు రాక, తర్వాత ఉద్యోగస్తులకు జీతాలు రాక నానా అవస్థలు పడేటువంటి సంగతులు మీకు అందరికీ తెలుసు. మరి రేవంత్ రెడ్డి గారు ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నప్పటికీ కూడా మరి వారు ప్రతి నెల జీతాలకు టీచర్లు కానివ్వండి అందరికీ ప్రతి నెల జీతాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి గత ప్రభుత్వం చేసినట్టు వాగ్దానాలు నిర్మించుకుని గ్రామీణ ప్రాంతాల లోపల వాళ్ళు రుజువు చేసుకోలేకపోయినారు. అవి ఏంటి అంటే గ్రామీణ మన డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని చెప్పి మాట తప్పినారు. మరి పది సంవత్సరాలైనా కూడా వారు ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. మరి అలాగే రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే రేవంత్ రెడ్డి గారే ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా వారు గ్రామీణ ప్రాంతాల లోపల అందరికీ కూడా వారికి ఇంకోటి బీదలందరూ కూడా సన్న బియ్యం కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఉచిత బస్సు ఇవ్వడం కానివ్వండి, లేకపోతే అంటే చాలా స్కీములు బీదలకు సంబంధించిన స్కీములు ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నట్టుగా అందరూ ఓటర్స్ అందరూ కూడా వారిపైన అపారమైనటువంటి నమ్మకం కలిగింది. కాబట్టి ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఖచ్చితంగా మరి రేవంత్ రెడ్డి అట్లాంటి వ్యక్తి అయితేనే కానీ మనందరికీ కూడా బీద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా కలుపుకొని మరి గ్రామీణ వ్యవస్థనంతా కూడా ముందుకు తీసుకొని పోతూ ఉండు. కాబట్టి ఖచ్చితంగా వారికి వెంటనే ఉండాలని చెప్పి అందుకే అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎక్కువ మొత్తంలో సర్పంచ్లను గెలిపించుకొని వారి సేవలు తీసుకోవడానికి ప్రజలందరూ కూడా ముందుకు వచ్చిందని తెలియజేస్తూ ఉన్నారు.
సార్? కొన్ని చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్టయితే కొన్ని చోట్ల కొన్ని జిల్లాల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేకున్నప్పటికీ కూడా కొన్ని సీట్లు గెలవడం జరిగింది. దాదాపు నలభై శాతం గెలిచింది. ఏం చెప్తాను మీరు దీనిపై?
అది నలభై శాతం అంటే ఏమంటే లోకల్గా ఉన్నటువంటి ముఠా తగాదాల్లో లేక గ్రూపుల వల్లనో లేకపోతే గతంలో ఓడిపోయినటువంటి వ్యక్తులు ఉంటారు కాబట్టి తర్వాత ఇట్లాంటి సానుభూతితో దాంతో దీంతో గెలుస్తారు తప్పిస్తే కానీ టీఆర్ఎస్ మీద ఎలాంటి ప్రభావం అసలు అసలు లేనే లేదు. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అందరికీ ప్రజల మన్ననలు పొంది చేస్తుంది. కాబట్టి
అంటే పార్టీ గుర్తులు లేనప్పటికీ వ్యక్తిగతంగా ఓట్లు పడ్డాయి అనుకోవచ్చు.
అది కూడా కొంత అనుకోవచ్చు. కాకపోతేనంటే ఇవాళ ప్రజలందరూ ఏం చేస్తారంటే ఏ అధికారంలో ఉన్నటువంటి పార్టీ అయితే ఉందో ఆ పార్టీకి విన్నట్టుగా ఉంటేనే ఖచ్చితంగా అభివృద్ధి చెందుతున్నటువంటి కాన్సెప్ట్కి అందరూ కూడా వచ్చినారు. ఎందుకంటే గతంలో మనం చూసిన ఎన్టీ రామారావు ప్రభుత్వాలు కానివ్వండి, తర్వాత కేసీఆర్ ప్రభుత్వం కానీ, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కానివ్వండి, హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా అందరూ కూడా కొంచెం మా అధికార పార్టీకి మెగ్గు చూపుతూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా అది కూడా అనుకోవచ్చు.
సార్, కొన్ని కొన్ని చోట్ల రెబల్ ఎక్కువ శాతం వేశారు మీరు, అంటే ఎట్లా సమన్వ సమన్వయం లేకనా ఎట్లా ఏమనుకోవచ్చు?
సమయం అని కానీ కాదు, కానీ కాంగ్రెస్ పార్టీ పెద్ద పార్టీ, చాలా రోజులు ఉంది, చాలామంది చాలామంది ఎవరు పోటీలో ఉంటారు. మరి ఇలా ప్రభుత్వం వచ్చింది ఎట్లాగోలా గెలవాలని చెప్పి కాన్సెప్ట్ తోటి తప్పిస్తే దాంట్లో వేరే ఉద్దేశం ఏమి ఉండదని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.
సార్, ఇటీవల గెలిచిన సర్పంచులందరూ కూడా సీఎం వచ్చి సన్మానం కూడా చేయడం జరిగింది. అంటే నెక్స్ట్ రాబోయే రోజుల్లో వచ్చే ఎలక్షన్లలో ఎలా ఉండబోతుంది కాంగ్రెస్ పార్టీ?
మరి రాష్ట్రంలోనే ఎక్కడ లేని విధంగా మన కొడంగల్ నియోజకవర్గంలో చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. మరి వారు ఎంత ప్రేమ ఉంటే వారికి ఆ నియోజకవర్గం ఉంటే, మరి గతంలో సర్పంచులు బిల్లులు రాక, తర్వాత వాళ్ళని అడగక అపాయింట్మెంట్ ఎమ్మెల్యేకి అపాయింట్మెంట్ ఇవ్వని వ్యక్తులు ఇంతకుముందు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఉంటే ఎప్పుడు మరి అలా గెలిచినట్టు సర్ సర్పంచులందరినీ వచ్చి వాళ్ళకి అందరు సన్మానాలు వేసి సన్మానం చేసి వారితో పాటు భోజనం చేయాలనే కాన్సెప్ట్ తోటి వచ్చినారంటే మరి వారి ఎంత గొప్ప మనస్తత్వమో, మరి కింది స్థాయిలో ఉన్నటువంటి ప్రజల్ని కానివ్వండి, నాయకులు కానీ ఎట్లా రెస్పాన్స్ ఇస్తున్నారో మీకు అందరికీ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తాను.
సార్, కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ఆరు ఆరు గ్యారెంటీలు అమలు అవ్వట్లేదు అని ఆరోపణలు వస్తున్నాయి నేపథ్యంలో మీరేం చెప్తారు?
సమస్య లేదు, ఇంకా ఏమున్నాయి చెప్పండి. అంతవరకు సామాన్యంగా ఆరు గ్యారంటీలకు అన్ని కూడా చేసుకుంటూ వచ్చినారు. ఏదో ఒకటి రెండు ఎన్నికల్లో విజయం పొందాలంటే కొన్ని చెప్పాల్సి వస్తుంది కాబట్టి కొన్ని చెప్పిండొచ్చు. కాకపోతే ఆర్థిక పరిస్థితి బాగానే ఉందా కొంచెం అంచెలంచెలుగా తప్పకుండా చేస్తూ ఉన్నారు, అది కూడా చేస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నారు.
వచ్చే ఎన్నికల్లో జెడ్పీటీసీ ఎన్నికల్లో కానీ మున్సిపల్ ఎలక్షన్లో కానీ కోడంగల్ నియోజకవర్గంలో ఎన్ని సీట్లు గెలవబోతున్నారు, ఎట్లా ఉండబోతుంది మీ హవా?
క్లీన్ స్వీప్ అయితే దాంట్లో సమస్యనే ఉండదు. ఖచ్చితంగా అన్ని జెడ్పీటీసీలు మేమే తీసుకుంటాం, అన్ని మున్సిపాలిటీలు మేమే తీసుకుంటాం, అన్ని ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ అన్నీ కూడా మేమే తీసుకుంటాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గంట మోగిస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాము.
Right sir. So ఇది వారు చెప్తున్న పరిస్థితి. గత రెండు సంవత్సరాలు చేసిన అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ఆరు గ్యారెంటీలు కూడా అమలు చేస్తున్నారు. కాకపోతే కొంచెం వెనక ముందు అవుతున్నది కాబట్టి కంపల్సరీ అమలు చేస్తామని కూడా చెప్తున్నారు. అలాగే కోడంగల్ నియోజకవర్గంలో అన్ని సీట్లు కూడా రాబోయే రోజుల్లో ఏ ఎలక్షన్స్ వచ్చినా కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో గెలుస్తున్నారని కూడా వాళ్ళ విధంగా చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాజేష్తో రాజ్ కుమార్, ABHI nine NEWS, Kosgi నుంచి.
Audio Jungle.